Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఇక ముగిస్తోంది ఇంకొన్ని గంటల్లో అని చెప్పాలి. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో నుంచి ఇప్పుడు ఎవరు ఫైనలిస్ట్గా కప్పు తీసుకుని బయటికి వస్తారు అన్న ఆందోళన, ఉత్కంఠత ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే మరోపక్క చూసుకున్నట్లయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఓటింగ్ల ప్రకారం అయితే ఎవరికి వారు ఊహాగానాలు చేసుకుంటూ కొంతమంది ఇమాన్యుల్ అని, ఇంకొంతమంది తనూజ అని, ఇంకొంతమంది కళ్యాణ్ అని, ఇలా ఎవరి అభిమానులు వాళ్ళు బయట తెగ మాట్లాడేసుకుంటూ ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొన్ని గంటల్లో ఎవరైతే కప్పుని గెలుచుకొని బయటికి వస్తారో అని తహతహలాడుతున్న వాళ్ళందరికీ ఊహించని షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హౌస్లోకి మొదటి రోజు అడుగుపెట్టి చివరి రోజు వరకు మోస్ట్ ఎంటర్టైనర్గా ఇతడు లేకపోతే తెలుగు సీజన్ 9 లేనే లేదు, ఊహించుకోవడం కష్టం అన్నట్లుగా తనదైన ఆట తీరుతో, మాట తీరుతో, టైమింగ్తో, కామెడీ టైమింగ్తో, రకరకాల గెటప్లతో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎలాంటి టాస్క్లు ఇచ్చినా కూడా బిగ్ బాస్లో ఇలా కూడా ఆడొచ్చు అని తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, అత్యధికమైన ఫాలోవర్స్ని, మంచి మెజారిటీని సొంతం చేసుకున్న ఇమాన్యుయల్ గురించి వెలుగులోకి వచ్చిన విషయం చిట్ట చివరి నిమిషంలో సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతుంది. ఇక కొన్ని గంటల్లో విన్నర్ ఎవరు అన్న విషయం తెలియనున్న నేపథ్యంలోనే సోషల్ మీడియాలో గనక గమనించుకున్నట్లయితే ప్రతి కంటెస్టెంట్ ఫాలోవర్స్, అభిమానులు ఎవరికి వారు ఊహాగానాలు చేసేసుకుంటూ వచ్చిన ఓట్ల ప్రకారం టాప్ 2లో వీళ్ళిద్దరూ ఉండబోతున్నారని, టాప్ 1లో ఇతరు ఉంటారని, టాప్ 1లో నుంచి ఎవరు కప్పు గెలుచుకుపోతున్నారని, ఎలిమినేట్ అయ్యేవాడు ఎవరు అని ఎవరికి వాళ్ళు రకరకాల అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి జరుగుతున్న ఓటింగ్లను చూస్తూ ఉంటే వింటున్న మాటల ప్రకారం ఇమాన్యువల్ ఎప్పుడు మాదిరిగానే ఈసారి కూడా టాప్ 3లో ఉన్నాడని, పైగా ప్రతి ఒక్కరు మొదటి రోజు నుండి ఫాలో అవుతూ ఈ రోజు వరకు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇమాన్యులే కప్పు గెలుచుకుంటాడు అని కూడా అంటున్నారట. అయితే ఇలాంటి నేపథ్యంలోనే జబర్దస్త్ కమేడియన్గా మరియు సపోర్టింగ్ యాక్ట్రెస్గా, కమేడియన్గా, అంతేకాకుండా ఒకప్పుడు తెలుగు బిగ్ బాస్ సీజన్లో పాల్గొన్న కంటెస్టెంట్గా మనందరికీ గుర్తుండిపోయిన మరి రోహిణి చేసిన కమెంట్స్, ముఖ్యంగా బిగ్ బాస్ గురించి, ఇమాన్యుయల్ గురించి బయటపెట్టిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇక అదేంటయా అంటే రోహిణి మాట్లాడుకొస్తూ బిగ్ బాస్ సీజన్ 9 ఆట మొత్తం చూసిన వాళ్ళు ఎవరైనా సరే గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పాల్సింది కమేడియన్ ఇమాన్యుయల్ కంటే తనూజ, కళ్యాణ్, డెమాన్ పవన్ల కంటే బాగా ఆడాడా ఆడలేదా, అసలు బిగ్ బాస్ సీజన్ 9 నిలబడింది అంటే అది కేవలం ఇమాన్యుయల్ వల్లే అని అనడంలో ఎలాంటి సందేహం లేదు అంటున్నారు. అతడు గొప్పగా ఆడాడు, అందరినీ అలరించాడు, అందరినీ నవ్వించాడు, ఏడిపించాడు, మరియు టాస్కుల్లో కూడా చాలా గట్టి పోటాపోటీనిస్తూ, పైగా బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారే బిగ్ బాస్ సీజన్లో పదే పదే ఇమ్మాన్యుయేల్ గురించి, అతడి ఆట తీరు గురించి మాట్లాడారు. అలాంటి ఈ సీజన్లో విన్నర్గా ఇమ్మాన్యుయేల్ ఉంటాడు అనుకుంటే ఇమాన్యుయల్ని టాప్ 4లో నుంచి ఎలిమినేట్ చేయడం నిజంగా దురదృష్టం. నాకు చాలా బాధగా ఉంది. హౌస్లోకి అడుగుపెట్టిన కమేడియన్కి ఇంకొకసారి అన్యాయం జరిగింది. కమేడియన్లు ఎప్పుడు కమేడియన్లుగానే ఉండాలని, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి తప్ప విన్నర్లుగా బయటికి రాలేకపోవడం నిజంగా దురదృష్టం. బిగ్ బాస్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, వీళ్ళందరూ ఇమ్ముకి అన్యాయం చేసిన వాళ్లే అంటూ రకరకాల కమెంట్లు కూడా పెట్టేస్తూ ఉన్నారు. మరోపక్క రోహిణి చేసిన కమెంట్ కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. పోనీ నిజంగా ఇమాన్యుయల్ రాలేదా అనుకుంటే అలా కాదు, ఎలిమినేట్ చేయడం మాత్రం ఎవరూ ఊహించలేదని. ఎందుకంటే ఏ ఆన్లైన్ పోల్ చూసినా కూడా ఇమాన్యుయల్ 2, 3వ స్థానాల్లోనే ఉన్నాడు. కానీ ఇలా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చే స్టేజ్లో అతడు లేడని, కాకపోతే ఖచ్చితంగా 3వ ప్లేస్లోనో టాప్ 2 సెల్లోనో ఉండాల్సిన ఇతడిని ఇలా బయటికి పంపించడం నిజంగా సమంజసం కాదు అంటూ రకరకాల కమెంట్స్. ఏది ఏమైనప్పటికీ కమేడియన్స్ని కేవలం కమేడియన్స్గా మాత్రమే చూస్తారు, వాళ్ళని విన్నర్ మెటీరియల్గా చూడరని వీళ్ళు మొదటి నుంచి మొత్తుకుంటూనే వచ్చారట. అలా ఇంకొకసారి కమేడియన్ కాస్త హీరో అనిపిస్తాడు అని వాళ్ళ అమ్మ అన్నట్లుగా హీరోనే అయ్యాడు. కప్పు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇమాన్యుయల్ నువ్వెప్పుడు హీరోవే అంటూ రోహిణి పెట్టిన పోస్ట్ పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. అదండి మరి Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ముగింపు దశకి వచ్చేసింది. ఇంకొన్ని గంటల్లో హౌస్లో నుంచి కప్పు తీసుకొని బయటికి వెళ్ళేది ఎవరు అన్న విషయం వెలుగులోకి బట్ట బయలు కావాల్సి ఉంది. మరి అలాంటి విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇమ్మాన్యుయేల్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా జబర్దస్త్ కమేడియన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా, కామెడియన్గా మనందరికీ పరిచయమైన రోహిణి పెట్టిన పోస్ట్ కూడా ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.